ఇక కల్కి two eight nine eight A D చిత్రం విడుదలవుతుంటే ప్రభాస్ ఫ్యాన్స్ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. వచ్చే శుక్రవారమే కల్కి విడుదల. ఇక సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రభాస్ ఫ్యాన్స్లో ఆతృత పెరిగిపోతుంది. ఇక ఇలాంటి సమయంలో ప్రభాస్ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్. అదేమిటంటే కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ని తెలుగు రాష్ట్రాల్లో క్యాన్సిల్ చేసే ఆలోచనలో కల్కి మేకర్స్ ఉన్నారట. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏపీ రాజధాని అమరావతి వేదికగా మొదటి సినిమా కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. కల్కి మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ని గ్రాండ్ గా ప్లాన్ చేసుకున్నారు మేకర్స్. ఇక ఈవెంట్ కి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కమల్ హాసన్, రజనీకాంత్లు గెస్టులుగా రాబోతున్నారని ఒక్కసారి. ఆ తర్వాత అమరావతిలో వర్షాలు పడే అవకాశం ఉన్న కారణంగా కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని హైదరాబాద్ కి షిఫ్ట్ చేశారు అన్నారు. ఇక రీసెంట్ గా ముంబైలో కల్కి ప్రెస్ ఇంటరాక్షన్ జరిగింది. ఇక ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపిక ఈ ఈవెంట్ కి హాజరయ్యారు. అది సూపర్ సక్సెస్ అయ్యింది. ఇక ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ విషయంలో మేకర్స్ వెనక్కి తగ్గినట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇక కారణాలు తెలియలేదు, కానీ మొదట్లో కల్కి ప్రమోషన్స్ ని ఓ రేంజ్లో చేయాలని మేకర్స్ అనుకున్నారు. ఇక విడుదల దగ్గరకొచ్చేసరికి ఇలా చేయడం ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయడమే అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా తెలుగు రాష్ట్రాల్లో కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ని చేస్తారా లేదా అన్న విషయం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.